జరగలేదండి. ఇది రాష్ట్రాల్లో అందరికీ తెలిసిన సత్యం. మరి న్యాయస్థానాలు మనకి ఏం న్యాయం చేస్తాయా, సిబిఐ ఏం న్యాయం చేస్తా చూడాలి. ఎందుకంటే అంత తెరిచిన పుస్తకం అండి వైఎస్ వివేకానందరెడ్డి హత్య అనేది తెరిచిన పుస్తకం. వైఎస్ వివేకానందరెడ్డి కుక్కను చంపారు, వైఎస్ వివేకానందరెడ్డి కుక్కను చంపినట్టు వైఎస్ వివేకానందరెడ్డిని చంపారు. అసలు ఆ ఘాతుకమే మహాదారుణం. వైఎస్ వివేకానందరెడ్డి కడుపును పుట్టిన ఆడకూతురు ఎవరైనా మగబిడ్డ అయినా సరే తప్పనిసరిగా పోరాడక తప్పదు. ఎందుకంటే తండ్రిని కోల్పోయిన బిడ్డ కాబట్టి దానికే న్యాయం జరగలేదు. కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే ఆ నేలకున్న స్వభావం సార్. ఆ పులివెందుల, మేము పులివెందుల వెళ్ళిన వాళ్ళమే. మరి విధంగా ఏంటంటే వాళ్ళంతా రాజులు, రాజ్యాలు, సామంతులు, సామంతరాజుల్లాగా ఉంటుంది.
మీరు వెళ్ళారా పులివెందుల?
ఆయన ఒక మాట అడుగుతా, వర్మ గారు ఒక మాట అడుగుతా, అసలు 1978 నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పులివెందుల ఎమ్మెల్యేగా ఎలా ఉండగలుగుతున్నాడు ఒక్కసారి కూడా ఓడిపోకుండా?
మీరు దేనికి వెళ్ళారండి పులివెందుల? కాదండి, మీరెందుకు పులివెందుల వెళ్ళారు?
ఒకసారి
నా మాట వినండి, మీరెందుకు పులివెందుల వెళ్ళారు?
ప్రజానాయకులు అంతే ఉంటారు సార్. బాలకోటయ్య గారు, ప్రజానాయకులు అంతే ఉంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీకు ఇస్తాను, మీరు క్రాస్ టాక్
ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం ముసుగులో
ఏది
చేయకండి.
మీరు బయటకు వచ్చిన వాళ్ళు కాబట్టి
ఏది వేట కొడవలు పట్టుకోనా? వేట కొడవలు పట్టుకుని ఉంటారా
అదేలే, వేటకొడవలు
ఇప్పుడు ఎన్నిక జరగలేదు
ప్రజానాయకులు?
వచ్చారా, లేకపోతే మూడు పంటల పొలాన్ని
పులివెందుల్లో. ఎప్పుడో దౌర్జన్యము పులివెందుల్లో
కాదండి,
సర్వనాశనం చేశారా?
రిగ్గింగే కదా, రాజశేఖర రెడ్డి నేర్పిన విద్య కదా.
ఎవరు చేశారో అమరావతి అనే దాని కింద మిమ్మల్ని అడ్డం పెట్టుకొని,
కాదన్నా, అన్నా అన్న
రాజశేఖర రెడ్డి హయాంలో
జేఏసీ చైర్మన్ గా
చిన్నపరెడ్డి
జగన్మోహన్ రెడ్డి
మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మూడు పంటలు
అన్న,
హయాంలో మొదటి ఎన్నిక జరుగుతుంది ఇక్కడ.
పండేటటువంటి పంటని పెట్టి కూడా మీరు ఇంకా
చిన్నపరెడ్డి అన్న, ఓ చిన్నపరెడ్డి అన్న,
ఎన్నిక
ప్రశాంతంగా మాట్లాడగలుగుతా ఉన్నారు.
చిన్నపరెడ్డి అన్న, చిన్నపరెడ్డి అన్న, నువ్వు అభిమానించే రాజశేఖర్ రెడ్డి తమ్ముడు గురించి మాట్లాడుతున్నా, వైఎస్ వివేకానంద రెడ్డి గురించి, వేట కొడవల గురించి మాట్లాడుతున్నా.
ఏం పర్వాలేదు సార్, ప్రజలు. నేను కూడా అదే చెప్తా ఉండు, కొద్దిగా అయిపోయింది కదా మీరు చెప్పడం.
నా రాజధాని గురించి పక్కన పెట్టు, నీ అభిమాని నీ వైఎస్ వివేకానంద
Okay okay
మీకు రాజధాని గురించి పెద్ద పట్టుదల లేదులేండి, ఎందుకంటే ఆ రాజధాని పోతే మీకు ఆ కండవా
రెడ్డి గురించి మాట్లాడు. అన్నా, మీ నాయకుడి తమ్ముడు చనిపోయాడన్నా, చంపేశారన్నా దస్తగిరి చేత వినిపించకుండా.
అందుకని మీకు మిగతా విషయాలు పక్కన పెట్టని చెప్పేసి
okay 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 Balakoti గారు ఒక్క నిమిషం అండి. బాలకోటి గారు
కాదు కాదు, వర్మ గారు ఇప్పుడు చిన్నపరెడ్డి గారు తిరుపతి పోతున్నారు ఏంటి పరామర్శించడానికి? ఆ భూమన కరుణాకర్ రెడ్డి వచ్చారు.
సరే సరే, కాదండి, నా కాదు కాదు, నా పాయింట్ చెప్పండి. మీరు పులివెందుల ఎందుకు వెళ్ళారు?
చంపించింది వాళ్ళ నాయకుడే కదా, వివేకానంద రెడ్డి చంపించింది జగన్మోహన్ రెడ్డే కాబట్టి వాళ్ళందరికీ ఏం బాధ కలగదు.
ఒక్క నిమిషం అండి, పులివెందుల ఎందుకు వెళ్ళారు బాలకోటి గారు మీరు?
వర్మ గారు, వర్మ
అది
ఒక్క నిమిషం, ఒక్క
గారు, వర్మ గారు, వర్మ గారు,
రాజశేఖర రెడ్డి తమ్ముడిని చంపించింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళకేమి బాధ కలగదు.
చెప్పండి.
ఈ మధ్య వెంకటేష్ నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారితో ఫోటో దిగాడు, లోకేష్తో ఫోటో దిగాడు, లేదంటే మన బాలకృష్ణతో ఫోటో దిగాడు, కేంద్ర మంత్రులు దిగాడు, గొడవ అవుతుంది కదా. అలాగనే నాకు ఒక సందర్భం ఉంది, నేను పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి ఫోటో దిగా, నేనే దిగా.
అవునా?
ఎందుకంటే ఆ రోజు వాళ్ళ నాన్నగారి మీద కాదండి, వాళ్ళ
ఆ క్రేజ్ అట్టాంటిది, జగన్మోహన్ రెడ్డి క్రేజ్ అట్టాంటిది. ఒక్కసారి ఒక్క ఫోటో దిగుదామని కోరిక.
అన్నా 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 వినవయ్యా చిన్నప్పరెడ్డి, ఇక ఆవేశపడమాకవే, మంచినీళ్ళు తాగు.
తీర్చుకున్నాను, సంతోషం.
నేను మాట చెప్తాను. 2010లో రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు జర్నలిస్ట్గా ఆయన మీద రాజర్షి అని ఒక పుస్తకం వేశా. ఆ పుస్తకాన్ని భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వెళ్ళి పులివెందుల్లో నేనే లాంచ్ చేశా. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాతోనే మాట్లాడు, బాలకోటయ్య గారు నా ఓదార్పు యాత్ర కృష్ణా గుంటూరు జిల్లాల్లో ఎలా ఉంటుంది, మా నాన్న మీద సినిమాలు తీశారు, పాటలు తీశారు, కానీ ఒక ప్రత్యేక సంచిక వేసిన మొట్టమొదటి వ్యక్తి నువ్వే అని చెప్పి ఆయన మాట్లాడిండు. ఆయన ఓదార్పు యాత్రప్పుడు మా కంజీశ్వర్లు వచ్చిండు, మా ఊరు సర్పంచ్ ఆయనకి షెల్టర్ ఇచ్చిండు.
అంటే మీకు మంచి మంచి అనుబంధం ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారితో.
ఆ షెల్టర్ కార్యక్రమాలు కూడా నేను చూశాను. అలాంటి వ్యక్తినే రాజధాని ఉద్యమంలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా యుద్ధం చేయాల్సిన పరిస్థితిలోకి వచ్చాం. ఆ సందర్భంగా పులివెందుల వెళ్ళాం.
అదేనండి, అంటే మీకు కాదు, మీకు మంచి మంచి సంబంధం ఉంది ఆయనతోటి.